పగిరి పెరికినాం మేము ఈ పొద్దు.
సరేలే, ఆఫ్ చేసిరా.
సరేలే, అయితే రావా.
జేనపల్లి చిన్నపాపమ్మను. ఒక ఆటోలు కానీ, బస్సులు కానీ, ఒక టెంపుల్ కానీ ఏది రావాల్సిన చాలా కష్టం.
హెచ్చు తక్కువైనా.
ఏం ఎర్జేను చిన్నపాపమ్మ. వీటికి రోడ్డు లేదు, నాశనం లేదు. ఒక పన్నెండు మైళ్ళు విని ఇట్లా పోవాలి, ముదివేడు పిచ్చిలోపలి ఇట్లా పోవాలంటే ఒక మనిషి ఏదన్నా ఇదైపోయినా కూడా అంబులెన్స్ రావాలన్నా కూడా రాదు. చాలా కష్టాల్లో ఉండాము. మీ పుణ్యాన్ని రోడ్లు వేపిస్తే వేయండి, లేకుంటే చల్లుకోండి.
అడుగుకుంట్లపల్లి గంగులమ్మ. మాకేం సౌకర్యం లేదు, బస్సు సౌకర్యం లేదు, రోడ్డు లేదు, ఆటోలు రావు, అంబులెన్స్ రాదు. ఏమన్నా హెచ్చు తక్కువైనా ప్రెగ్నెంట్ మనుషులు ఉన్నా కూడా ఏమి రాదు. దయచేసి మీరేమన్నా చేయండి.
అడవికుంటలో రోడ్డు లేదు. ఎట్లా పోవాలన్నా మూడు కిలోమీటర్లు పోవాలా. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు కావాలా. ఏంటి ఆటోలు పిలుచుకొచ్చుకోవాలన్నా మూడు వందలు ఇవ్వాలి. ఆటోలు కూడా రావు. దయచేసి.
ఈ ఈ ఊరికి రోడ్డు వేయించాల. అంబులెన్స్ రాదు, ఏమీ రాదు, ఏమీ సౌకర్యం లేదు. మాకు సౌకర్యం కావాలంటే రోడ్డు వేయించాల.
మాది పిచ్చిలవాళ్ళపల్లి గ్రామము, ఎర్జేన్ వారిపల్లి. ఇక్కడ రోడ్ సమస్య ఉంది. వన్ ఎయిట్ జీరో అవేవి ఇక్కడ అంబులెన్స్ రావు. అందుకని మాకు ఏదైనా గవర్నమెంట్ నుంచి దారి ఎట్లా రెడీ చేయమని చెప్పండి సార్, అంతే.